జై వాసవి. మీడియా సోదరులకి, అలాగే ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ అయినటువంటి దూండి రాకేష్ గారికి కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, ఈరోజు అమ్మవారి దర్శన అనంతరం రాకేష్ గారి గృహానికి వెళ్ళి ఆ తర్వాత ఆఫీస్కి వచ్చి అనేక రకాలైనటువంటి కార్పొరేషన్కి సంబంధించి డెవలప్మెంట్ విత్ ఇన్ షార్ట్ టర్మ్లో వారు చేస్తున్నటువంటి డెవలప్మెంట్లు, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రేమతో కానివ్వండి, ఒత్తిడితో కానీ ఆర్యవైశ్యులు, పేద ఆర్యవైశ్యులకి న్యాయం జరగాలనే విధానం, కొట్లాడే విధానం కానీ, అడిగే విధానం కానీ, నెరవేర్చుకునే విధానం చూసి చాలా సంతృప్తి చెందాను. మా రాష్ట్రంలో కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధిని మరి మేము కూడా ఇంప్లిమెంట్ చేయాలి. మా ముఖ్యమంత్రి గారికి అలాగే మా ప్రభుత్వానికి విన్నవించుకోవాలి. మా ఆర్థిక శాఖ మంత్రి భట్టి గారికి అలాగే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర తీసుకోవాలి, తీసుకొని వెళ్ళి అడగాలనే ఉద్దేశం చాలా మనసు నిండా ఉండింది. మా శాఖ కూడా తెలంగాణలో వైశ్య కార్పొరేషన్ శాఖ కూడా ముఖ్యమంత్రి గారు అలాగే భట్టి గారి కింద ఉండడము, వారు చైర్మన్ కావడము, వీరు మంత్రిగా ఉండడము మా అదృష్టంగానే భావిస్తున్నాం. ఏ నిధులు అడిగినా కూడా వారిద్దరి కిందనే ఉంటాయి కాబట్టి డెఫినెట్గా ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకొని పేద ఆర్యవైశ్యులకి సహాయము సహకారము అందిస్తారనే ఉద్దేశంతో నాకు తొలి వైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్గా చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ మరి ఏదైతే వాసవి మాత జన్మస్థలం ఉంది కాబట్టి అవకాశం, పెద్ద అవకాశం దూండి రాకేష్కి రాగలిగింది. అలాగే పొట్టి శ్రీరాములు గారు ఆంధ్రప్రదేశ్ వాసి, ఇక్కడ జన్మించినటువంటి వ్యక్తి కాబట్టి వారికి సేవ చేసేదైనా సరే వారి పేరుని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పే అవకాశం కూడా వారికి కలిగినందుకు, అమ్మవారి ఆశీస్సులు ఉన్నందుకు ముందుగా రాకేష్ని నేను అభినందిస్తున్నాను. ఏదైతే వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవాన్ని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడమే కాకుండా 125వ జయంతిని పొట్టి శ్రీరాములు గారిది సంవత్సరం మొత్తం వార్షికోత్సవం జరపడం అనేది చాలా ఆనందంగా ఉంది. 125వ సంవత్సరం వారి టర్మ్లో రావడం కూడా చాలా ఆనందంగా ఉంది. దాన్ని ముందుకు తీసుకెళ్ళి విగ్రహ స్థాపనే కానివ్వండి, స్మృతి వనమే కానివ్వండి, సంవత్సరం పొడవునా అన్ని నియోజకవర్గాల్లో కార్యక్రమాలు, అన్ని సంఘాలు, అన్ని పార్టీలకు అతీతంగా అందరి ప్రజల్ని, సామాన్య ప్రజల్ని అందరినీ కూడా మమేకం చేసి కార్యక్రమాలు తీసుకోబోతున్నాడు అనే విషయాన్ని విని చాలా సంతోషమైంది. అలాగే ఈబీసీ కింద కూడా మరి పేద ఆర్యవైశ్యులకు వ్యాపారాన్ని దెబ్బతింటున్నాయి, వ్యాపార పరంగా ఇన్సూరెన్సులు లేకపోవడం, అలా ప్రభుత్వం నుంచి ఇదివరకు ఎన్నడూ కూడా ఏ భరోసాలు లేకుండా అల్లాడుతున్నటువంటి వ్యాపారస్తులకు నిలబడి ఈరోజు సబ్సిడీ ఇప్పించి ఈబీసీ కింద వైశ్యులని చేర్చి మరి అందులో 5 లక్షల వరకు రుణాన్ని ఇప్పించి సబ్సిడీ ఇప్పిస్తున్నటువంటి మరి ఇంక 2-3 రోజుల్లో 22వ తారీఖు వరకు ఇంప్లిమెంట్ అవుతుంది అని తమ్ముడు చెప్పడం కూడా నేను విన్నాను. అంతేనా? 22వ తారీఖు వరకు మరి చిన్న చిన్న మినీ ఎంఎస్ఎంఈ నుంచి మరి ఇంకా పెద్ద ఎత్తున కూడా లోన్లు ఇప్పించేసి చిన్న చిన్న ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి కూడా డెవలప్మెంట్కి వారు ముఖ్యమంత్రి దగ్గరకి వెళ్ళి అది కూడా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. కుటీర పరిశ్రమలు కానీ, చిన్న చిన్న ఇండస్ట్రీస్ కానీ, మాకైతే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు మరి మహిళలకు పెద్దపీట వేయబోతున్నారు. మొన్ననే ప్రకటించారు మహిళా దినోత్సవం సందర్భంగా. మాకు రైస్ మిల్స్ కూడా పేదలకి అలాగే మహిళలకి ఇస్తాము అని మరి వారు ప్రకటించడం జరిగింది. అందులో మా వంతు కూడా వాటా ముఖ్యమంత్రి గారికి అడిగి మా ఆర్యవైశ్య మహిళలకు కూడా ఇప్పించాలనే ఉద్దేశంలో మేము ఉన్నాము.
నేను ఒక నెంబర్ ఎస్ఎంఎస్ చేస్తాను, చేయండి. మీటింగ్లో
డెఫినెట్గా రేపు ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి దీన్ని మేము ఒక మెమోరాండం ఇచ్చి మా ఆర్యవైశ్యులకు కూడా
ఒక నెంబర్ ఎస్ఎంఎస్ చేస్తాను, దానికి చేయండి. ఎస్ఎంఎస్ చేస్తాను, దానికి
ఫ్యాక్టరీ ఇండస్ట్రీస్ రైస్ మిల్లు పెట్టుకోవడానికి అవకాశం కల్పించమని ఆర్యవైశ్యుల తరఫు నుంచి మేము అడగడం జరుగుతుంది. అలాగే ఈ బడ్జెట్లో కూడా ఆర్యవైశ్యులకి స్కీములు కానివ్వండి, బడ్జెట్ కానీ కేటాయించమని మేము ఆల్రెడీ మెమోరాండం వేయడం జరిగింది.
866266679.
అవి ఇంప్లిమెంట్ అవుతాయని మేము అనుకుంటున్నాము. డెఫినెట్గా వైశ్యులకి మంచి రోజులు రావాలి అని, గతంలో జరిగినటువంటి నష్టాన్ని ఎంతో కొంత మా వల్ల పూర్తి చేయాలి అని ఒక దృక్పథంతో, మంచి ఉద్దేశంతో మేము ముందుకు వచ్చాము. మాకు ఇచ్చినటువంటి ఈ పదవిని మేము న్యాయం చేసి ఆ కుర్చీకి కానీ పేద ఆర్యవైశ్యులకు కానీ న్యాయం చేయాలి అనే ఒక మంచి సంకల్పంతో ముందుకెళ్తున్నాం. తప్పకుండా రాకేష్ కానివ్వండి, కర్ణాటకలో కానివ్వండి, మహారాష్ట్రలో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, ఎక్కడున్నా కూడా వైశ్యులే, పార్టీలు వేరైనా వైశ్యులకు అందరికీ న్యాయం జరగాలనే ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున వందలాది మంది ఒక్క పిలుపు మేరకి ఇందాక వందలాది మంది ఆర్యవైశ్యులు వచ్చి మరి వారి వారి అభిప్రాయాల్ని తెలియజేశారు. అందరం కలిసి డిస్కషన్ కూడా చేసుకోవడం జరిగింది. ఈ ఆనంద సమయంలో వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి, అలాగే మీరు ఏర్పాటు చేస్తున్నటువంటి వివిధ సంక్షేమాల్ని, వివిధ పథకాల్ని ఇంప్లిమెంట్ చేస్తున్న అన్ని మాకు వివరించి దాని మెటీరియల్ అంతా ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరోసారి అవకాశం ఉంటే తప్పకుండా మీ అన్ని ఇంప్లిమెంటేషన్స్ అయిన తర్వాత కూడా మరోసారి ఈ ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్ని మరోసారి విజిట్ చేసి ఇంకా కూడా మా కార్పొరేషన్కి మేము ఏం చెయ్యాలో అనేది, చిన్నోడివైనా కూడా నువ్వు చాలా డేర్గా ముందుకెళ్ళి చాలా కార్యక్రమాలు చేస్తున్నావు సోదరా. మేము కూడా మీతో షేర్ చేసుకుని మా ముఖ్యమంత్రి గారికి అడగడానికి మాకు కూడా ధైర్యం వచ్చింది అని ఈ సందర్భంగా కోరుకుంటూ జై హింద్.